బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ దినం, పునరుద్ధాన దినం. మనం దేవుని మందిరానికి రావాలి. దేవుని యొక్క శరీరాన్ని, రక్తాన్ని మనం పుచ్చుకొనవలసి ఉన్నది. మనం ఏం చేస్తాం? ఆ దినమే పెళ్ళి పెట్టుకుంటాం, ఆ దినమే ఇంట్లో ఏదైనా శుభకార్యం పెట్టుకుంటాం, ఇల్లు ఓపెన్ పెట్టుకుంటాం, లేకుంటే ఇంకా ఏ ఏ కార్యక్రమాలు పెట్టుకుంటాం, లేకుంటే వ్యాపారాలు పెట్టుకుంటాం, ఉద్యోగం పెట్టుకుంటాం, ప్రమోషన్ ఉందంటాం, ఎగ్జామ్ ఉందంటాం, ఇంటర్వ్యూ ఉందంటాం, ఏమేమో మనము పెట్టుకుంటూ ఉంటాం. అది దేవునికి మర్యాద ఇవ్వడం కాదు ప్రియులారా. అక్కడ ఏమన్నా సరే దాన్ని వదులుకొని దేవుని సన్నిధిలో ఇది నా ప్రభు దినం అనుకుని నువ్వు దేవుని సన్నిధిలో నిలబడితే దేవునికి నువ్వు మర్యాద ఇచ్చినట్టు. అలాగుండకుండా ప్రభు దినం అంటే కొంతమందికి విచ్చలవిడి, ఆ రోజు ఒక సెలవు దినంలాగా అనుకుంటారు. ప్రభు బిడ్డలకు సెలవు దినం కాదు ప్రియులారా. మిగతా దినాలన్నీ మనకు సెలవు దినాలేమో కానీ ప్రభు దినాన, పరిశుద్ధ దినాన, పునరుద్ధాన దినాన బల తీసుకునే రోజున మనం సెలవు దినముగా ఎంచుకోకూడదు. ఏమ్మా ఇంకా రెడీ కాలేదు, మందిరానికి వెళ్ళరా మీరు అని ఎవరైనా అంటే, ఈరోజు సెలవమ్మా, కొంచెం లేటుగా లేచాను. డ్యూటీకి అయితే ఎట్లా లేస్తారు? 6కంతా లేచి చక్కా చక్కా స్నానాలు, వంటలు, టిఫిన్లు, పిల్లలు, భర్త, భార్య అందరూ చక్క చక్క అయిపోవాలంతే. ప్రభు దినం అనేసరికి సెలవు కదా, అందుకని లేటుగా లేచాం. ప్రభు దినాన మంగళవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ 8కి ఇక్కడ ఉంటాం మేము. ఆటోలో కానీ కార్లో కానీ వస్తూ ఉంటే అప్పుడు కళ్ళు ఇట్లా నులుముకుంటూ ఇట్లా ఇట్లా అనుకుంటూ కొంతమంది అప్పుడు లేస్తుంటారు. వండరైపోతున్నారు, ఇది దేవుని బిడ్డలు వీళ్ళు. అప్పుడు కళ్ళు నులుపుకుంటే మీరు ఎప్పుడు ప్రార్థన చేయాలి, ఎప్పుడు వాక్యం చదువుకోవాలి, ఎప్పుడు భర్త పని, పిల్లల పని, ఇంటి పని, వంట పని ఎప్పుడు చేసుకోవాలా, మీరు ఎప్పుడు దేవుని మందిరానికి రావాలి? ఎంత నిర్లక్ష్యం చూడండి. డ్యూటీకి అయితే అంత తొందరగా పరుగులు ఎత్తుతూ ఉంటారే. అమ్మో, నేను నిర్లక్ష్యంగా ఉంటే నా దేవునికి మర్యాద తీసినట్టే. కొంతమంది వచ్చి చెప్తూ ఉంటారు, దేవుని బిడ్డలు విశ్వాసులు సంతలో కనపడ్డారు, వారు బల్ల తీసుకోకుండా ఎక్కడుంటారంట? సంతలో ఉంటారంట. ఏ టైము? ఉదయం సాయంకాలం అయితే ఎవరికైనా పనులు పడతాయి. ప్రభు దినాన ప్రార్థన టైంలో వారు సంతలో ఉంటూ ఉంటారంట. ఇది దేవునికి మర్యాద ఇవ్వడమేనా చెప్పండి? దేవునికి మనం మర్యాద ఇచ్చినట్ట?
ఈలాగున టైం లేదు. ఎంత తిన్నా వీరికి తృప్తి ఉండదు, ఎంత నిద్రపోయినా వీరికి తృప్తి ఉండదు. ఇంకా పడుకోవాలి, పడుకోవాలి. భయం లేని నిద్ర, భయం లేని తిండి, భయం లేని కార్యక్రమాలు అన్నమాట ఇవన్నీ. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం నిత్యం అలర్ట్గా ఉండాలి. ఒకవేళ నువ్వు పడుకొని నిద్రపోతూ ఉంటావు, నువ్వు ప్రార్థన చేయలేదు, వాక్యం చదవలేదు, దేవుని మందిరానికి ఈ టైం అయిపోతుంది కదా, ఇంకొక అరగంట ఉంటే ప్రార్థన అయిపోతుందనంగా వెళ్ళొచ్చులే అనుకొని ఉన్నావనుకో, అప్పుడే దేవుని రాకడ వచ్చింది అనుకుందాం. అప్పుడు దేవుడు అడిగే క్వశ్చన్కి నువ్వేం ఆన్సర్ ఇస్తావు? దేవుని దగ్గర నిలబడే ధైర్యం ఉందా? దేవునికి జవాబిచ్చే ధైర్యం ఉందా? ఆ ప్రార్థన, ఆ భక్తి, ఆ విశ్వాసం నీలో ఉందా? దేవుడు అడిగినప్పుడు తలదించుకునే పరిస్థితులు వస్తాయి ప్రియులారా. మర్యాద తెలియకుంటే అష్షూరు రాజు ఏం చేస్తున్నంట, ఆ దేవుని మర్యాద నేర్పించండి, మా వాళ్ళకి నేర్పించండి. ఇశ్రాయేలులాగే ప్రార్థన చేస్తారు, వారిలాగే దేవుని మందిరానికి వస్తారు, వారిలాగే దేవుని స్తుతిస్తారు. నేర్పించడం వేరు, హృదయపూర్వకంగా వచ్చే కార్యక్రమం వేరు ప్రియులారా. అంతరంగంలో నుండి శ్రేష్టమైన స్వభావం రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగే ఒక ఘనకార్యం మన జీవితంలో జరగాలంటే దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇస్తాడు. ఉదాహరణకు న్యాయాధిపతుల గ్రంథం 14-13 అధ్యాయంలో మనోహాకు ఆయన భార్యకు దేవుడు సంసోన్ అనే కుమారుని ఇవ్వడానికి కొన్ని ఆజ్ఞలు ఇస్తాడు. ఏమనంటే, వాడు నాజీరు చేయబడినవాడు గనుక వాడు జన్మించిన తర్వాత వాని తల మీద కత్తెర రాకూడదు, వాడు జన్మించేంత వరకు మీరు అపవిత్రమైన దానిని దేనిని కూడా ముట్టుకోకూడదని దేవుని యొక్క దూత వారికి ఆజ్ఞాపించినట్టు అక్కడ 13వ అధ్యాయంలో వ్రాయబడి ఉంటుంది ప్రియులారా. వారు ఆయన జన్మించేంత వరకు ద్రాక్ష రసమునైనను మద్యమునైనను అపవిత్రమైన దేనిని కూడా ముట్టకుండా ఉన్నట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఇవన్నీ కూడా దేవునికి మర్యాద ఇవ్వడం ప్రియులారా. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక మంగళవారం రోజు దేవుడు నాతో మాట్లాడాడు. సన్నిధికి వస్తూ ఉన్నాను. అప్పుడు ఈరోజు నా మహిమ ఏంటో మీరు చూస్తారు, అయితే అపవిత్రమైనది ఏది ఇంట్లోకి రాకుండా చూసుకోండి అని చెప్పాడు. అపవిత్రమైనదంటే ఏంటి? చికెన్లు కానీ మటన్లు కానీ ఇంకా ఏవైనా సరే దానికి సంబంధించి అవేవి ఇంట్లోకి రాకుండా చూసుకోండి, ఈరోజు నా మహిమ ఏంటో చూస్తారని చెప్పాడు దేవుడు. సరే, ఆ ప్రకారమే డిసైడ్ అయ్యి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనలో ఉన్నాను. దేవుడు ఏం కార్యం చేయబోతున్నాడో అని నేను మనసులో అనుకుంటూ ఉన్నాను. ప్రార్థన అయిపోయింది. నేను బయటకు వచ్చి కూర్చున్నాను. ఒక్కొక్కరికి ప్రార్థన చేస్తూ వాళ్ళకి చెప్పవలసిన సలహాలు, గద్దింపులు, హెచ్చరికలు అన్నీ చెప్తూ పంపిస్తూ ఉన్నాను. ఒకానొక సహోదరి దేవుని సన్నిధికి వచ్చింది. మా ఆ టైంలో స్థలానికి అమౌంట్ కట్టాలని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అమౌంట్ కట్టవలసి ఉన్నది. ప్రకటన కూడా చేశాడు అయ్యగారు ఆ టైంలో స్థలానికి అమౌంట్ కట్టాలి. ఆమె దేవుని సన్నిధికి వచ్చి, మా సన్నిధికి అమౌంట్ ఇవ్వాలని అనుకున్నాను, నేను అనుకున్నట్టుగా దేవుడు నాకు అమౌంట్ ఇచ్చాడు. ఏదైనా ఒక వస్తువు తీసుకురావాలని అనుకున్నాను, అయితే సన్నిధిలో ఏం అవసరతో నాకు తెలియదు కదా, కాబట్టి ఏం అవసరత ఉంటే దానికి వాడండి మీరు అని అమౌంట్ ఇచ్చి, మీరు చెప్పిన కార్యాలన్నీ నా జీవితంలో నెరవేరాయి, దీని విషయంలో కూడా దేవుడు నెరవేర్చాడు, అందుకని నేను సన్నిధికి అమౌంట్ ఇవ్వాలని తీసుకుని వచ్చానమ్మా, నా కోసం, నా భర్త కోసం, నా పిల్లల కోసం ప్రార్థన చేయండి అని అమౌంట్ ఇచ్చి వెళ్ళిపోయింది. దేవుడు ఆ ఉదయకాలం నేను బయలుదేరి వచ్చేటప్పుడు దేవుడు నాకు చెప్పిన మాట, ఈరోజు నేను ఘనకార్యం చేయబోతున్నాను, నా మహిమ ఏంటో చూపించబోతున్నాను, మీరు అపవిత్రమైనది ఏది రానియకూడదని చెప్పిన మాట ప్రకారం ఈరోజు వరకు కూడా మంగళవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో చికెన్ కానీ మటన్ కానీ ఇంట్లోకి రాదు ప్రియులారు. కొన్ని సంవత్సరాలు అయిపోయింది ఈ మాట దేవుడు తెలియజేసి. ఆ రోజు దేవుణ్ణి స్తుతించి, అయ్యా స్థలానికి కట్టవలసిన అమౌంట్ దేవుని స్తుతించి అమౌంట్ కట్టేశాను. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, మనము దేవుని మాటకు కట్టుబడి నిలవబడితే ఆయన చేయాల్సిన ఘనకార్యాలు చాలా చాలా ఆగి ఉన్నాయి ప్రియులారా. వేలల్లో ఆశీర్వాదాలు మీకోసం ఆగి ఉన్నాయి. అవన్నీ మీరు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవన్నీ మీరు పొందాలంటే కొన్ని విషయాల్లో, చిన్న చిన్న విషయాల్లో మీరు కంట్రోల్ అయిపోతే దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. చిన్న చిన్న లోపాల చేత గొప్ప గొప్ప ఆశీర్వాదాలు మీరు కోల్పోతున్నారని దేవుడు నాకు తెలియజేస్తూ ఉన్నాడు. చిన్న చిన్న విషయాలు. ఉదాహరణకు దేవుని మందిరానికి వచ్చేది పెద్ద పని కాదు ప్రియులారా. ప్రార్థన చేయడం పెద్ద పని కాదు. వేకునే లేవడం పెద్ద పని కాదు.
దేవుని యొక్క వాక్యాన్ని ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, ఒక హాఫ్ అన్ అవర్ చదవడం పెద్ద పని కాదు. దేవుని యొక్క ఆజ్ఞ నెరవేర్చడం పెద్ద పని కాదు ప్రియులారా. ఈ చిన్న చిన్న విషయాల్లో కంట్రోల్ అయ్యి మనల్ని మనం సరిచేసుకొని దేవునికి మర్యాద ఇచ్చి దేవుని ఆజ్ఞానుసారంగా, ప్రభువా నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక, నా ఇష్టమైతే అంత లోపాలు, పాపాలు, దోషాలు, అపరాధాలు, ఆశీర్వాదాలు కోల్పోయే పరిస్థితులే ఉంటాయి. నా ఇష్టం వద్దయ్యా, నీ చిత్తమే నా జీవితంలో సిద్ధించునుగాక అని హృదయపూర్వకంగా మీరు పలకండి. మీకోసం దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నింటినీ దేవుడు విడుదల చేయబోతున్నాడు. మీరు ఇక్కడ దేనిని విప్పుతారో అది పరలోకమందు విప్పబడనని దేవుడు సెలవిచ్చాడు. దేనిని మీరు ఇక్కడ బంధిస్తారో అది పరలోకమందు బంధించబడనని దేవుడు సెలవిస్తున్నాడు.